సంక్రాంతికి సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉంది. సుమారు ఎనిమిది ఎనిమిది సినిమాలు రేస్లో ఉన్నాయి. ఇందులో కొన్ని డబ్బింగ్ చిత్రాలున్నాయి. ఎన్ని సినిమాలు రేస్లో ఉన్నా mahesh babu guntur kaaram చిత్రంపైనే జనాల గురి ఎక్కువగా ఉంది. mahesh babu, శ్రీలీల, మీనాక్షి చౌదరి కాంబినేషన్లో త్రివిక్రమ్ ఈ మూవీని రూపొందిస్తున్నారు. మహేష్ త్రివిక్రమ్లకు ఇది హ్యాట్రిక్ కాంబినేషన్ కావడంతో ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. జనవరి పన్నెండున గుంటూరు కారం విడుదల కానున్న కానున్న సందర్భంలో చిత్ర నిర్మాత naga vamsi తాజాగా ఓ ట్వీట్ చేశారు. గుంటూరు కారం చిత్రం ప్రమోషన్లో భాగంగా ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ప్రతి ఏరియాలో రాజమౌళి కలెక్షన్స్కు దగ్గరగా వెళ్తామని ఆ ఇంటర్వ్యూ ద్వారా naga vamsi తెలిపారు. గుంటూరు కారం సినిమా కంటెంట్ విషయంలో తను తను ఎంతో నమ్మకంగా ఉన్నట్లు ఆయన చెప్పారు. అంటే త్రిబుల్ ఆర్ కలెక్షన్స్ను బీట్ చేయలేకపోయినా వాటికి దగ్గరగా గుంటూరు కారం కలెక్షన్స్ ఉంటాయని పరోక్షంగా ఆయన చెప్పారు. ఈ ఆ వీడియోతో పాటు డియర్ సూపర్ ఫ్యాన్స్, మీకు మళ్ళీ చెప్తున్నా, మేము అదే మాట మీద ఉన్నాము. గుంటూరు కారం చిత్రాన్ని భారీగా విడుదల చేస్తాము. అంతేకాకుండా ఎక్కువ థియేటర్స్లో రికార్డ్ రేంజ్లో విడుదలకుంటుంది. రిలీజ్ విషయం మాకు వదిలేయండి, సెలబ్రేషన్స్ ఏమాత్రం తగ్గకుండా చూసుకునే బాధ్యత మీదే అని వంశీ తెలిపారు. తాజాగా కుర్చీ మడత పెడతా అనే లిరికల్ సాంగ్ విడుదలైంది. యూట్యూబ్తో పాటు సోషల్ మీడియాలో ఈ పాట భారీగా వైరల్ అవుతుంది. మాస్ ప్రేక్షకులను మెప్పించేలా ఉన్న ఈ సాంగ్లో మహేష్, శ్రీలీల డ్యాన్స్లో దుమ్ము లేపారు. అతడు కలేజా తర్వాత mahesh babu త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ కావడంతో ఈ మూవీ భారీగా రిలీజ్ చేయాలని కోరుతూ సోషల్ మీడియాలో పలువురు అభిమానులు వరుస ట్వీట్ చేస్తున్నారు. దీంతో we demand record release for G K అనే హాష్ ట్యాగ్ నెట్టింట ట్రెండ్ అవుతుంది. ఈ సందర్భంలో నిర్మాత naga vamsi తాజాగా ఈ ట్వీట్ చేయడం విశేషం. దీంతో మహేష్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు.